కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో శ్రీలక్ష్మి రాష్ట్ర వైఎస్ఆర్సీపీ అంగన్వాడీ కార్యదర్శి విలేకరుల సమావేశంలో మాట్లాడారు.
ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ప్రధానంగా ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి కారణము మరి గౌరవ డిప్యూటీ సీఎం గారి బర్త్డే రోజున మరి అక్కడ ఒక చిన్న ప్రోగ్రాం జరిగి జరిగింది. ఆ ప్రోగ్రాంలో ఆదోని గౌరవ శాసనసభ్యులు మాట్లాడడం జరిగింది. అంటే అక్కడ ప్రోగ్రాంలో మాట్లాడుతూ మరి దాదాపుగా ఐదు సార్లు పోటీ చేసి మూడు సార్లు ఆదోని ప్రజల ప్రేమతో గెలిచినటువంటి వ్యక్తి మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు గౌరవనీయులు పట్టుకొని మరి రావణాసురుడు అని సంబోధిస్తూ మాట్లాడడం జరిగింది. అంటే ఒక ఎమ్మెల్యే అనే విచక్షణ కోల్పోయి నోటికి ఏదొస్తే అది మాట్లాడడం. అంటే గతంలో మనం చూసినట్లయితే వచ్చినప్పటి నుండి కూడా ఒక అధికారిని పట్టుకొని నీ వాటర్ వదిలిపోతే చెట్టు కట్టేసి కొట్టండి అంటారు. అదేవిధంగా మా ఏరియా రీసెంట్గా వాటర్ వచ్చినప్పుడు వచ్చినారు విజిట్ చేయడానికి, ఆ మరుగుదొడ్లు ఎవరైతే అడ్డం పడుతున్నారో వాళ్ళని రాళ్ళతో కొట్టండి అంటారు. అదేవిధంగా ఒక మాజీ ఎమ్మెల్యేని పట్టుకొని అప్పుడు నోరు చాలా జాగ్రత్తగా పెట్టుకొని మాట్లాడాలా. మాకు మా నాయకుడు గౌరవ సంస్కారాలు నేర్పించినారు కాబట్టి మేము ఆ మాట అనలేకపోతున్నాము. నెక్స్ట్ ఇదే విధంగా మాట్లాడితే అదే విధంగా మీరు ఏదైతే మాట్లాడతారో అదే విధంగా మేము మాట్లాడే స్థితిని మీరు తెచ్చుకోవద్దని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు శ్రీలక్ష్మి, నేను రాష్ట్ర వైఎస్ఆర్సీపీ అంగన్వాడీ కార్యదర్శిగా పనిచేస్తున్నాను.
తారీఖున డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు రోజున ఆ రోజు పుట్టినరోజు వేడుకల్లో వాళ్ళ జరు జనసేన పార్టీ నాయకులు జరుపుకుంటున్న సందర్భంలో ఆ రోజు ప్రెస్ మీట్లో మాట్లాడిన విధానము చాలా బాధాకరము. గౌరవనీయులు మా పెద్దాయన సాయిప్రసాద్ రెడ్డి గారిని శాసనసభ్యులు పార్థసారథి గారు రావణాసురుడని సంబోధించడము ఎంతవరకు సమంజసమని ఈరోజు మేము వైఎస్ఆర్ పార్టీ తరఫున మేము ఖండిస్తున్నాం. మా పెద్ద ఆయన మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచ గెలవడం జరిగింది. మీరు కేవలం మొన్న పదహైదు నెలల్లో వచ్చి ఈ విధంగా మాట్లాడడము మంచి పద్ధతి కాదని మేము ఈరోజు మిమ్మల్ని వైఎస్ఆర్ పార్టీ తరఫున ఖండిస్తున్నాం. రావణాసురుడు అని మీరు సంబోధించినారు కదా, మూడు సార్లు ఆదోని ప్రజల మనోభావాలను గెలుచుకొని నిరంతరం ఆదోని అభివృద్ధికి పాటుపడుతూ ప్రజల గుండెల్లో నిర చిరస్థాయిగా గెలిచ నిలిచిన వ్యక్తి మా సాయిప్రసాద్ రెడ్డి గారని మేము ఘంటాపదంగా చెప్తున్నాం. మీరు ఆదోని నియోజకవర్గం వచ్చి పదహైదు నెలలు గడిచిన అభివృద్ధి శూన్యం.
కాబట్టి మీరు తెలుసుకునే విషయాలు చాలా ఉన్నాయి. మీరు ఏదైనా ఉంటే ప్రజలను ప్రజల ముందుకు పోయి ఏదైనా ఉంటే తెలుసుకొని ముందుకు పోవాలని నేను కోరుకుంటున్నాను. నా పేరు వైపి గంగాధర, ఆదోని టౌన్ ప్ర- ప్రధాన కార్యదర్శి.
అందరికీ నమస్కారం. మొన్న మల్లప్ప మల్లపన్న జ జనసేన పార్టీ సంబంధించిన మన ప్రోగ్రాంలో పవన్ కళ్యాణ్ గారి గురించి, మా మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ గారి గురించి ఆయన రావణాసురుడు అనడం చాలా తప్పు. పార్థసారథి గారు అభివృద్ధి చేయడం చాలా శూన్యం. ఆదోన్లో ఖాళీ చెప్పడమే కానీ ప్రెస్ మీట్లు ఇవ్వడమే కానీ అభివృద్ధి అంటే ఎక్కడ లేదు. గల్లీ నుంచి ఢిల్లీ వరకు నాదే నాదే అని చెప్పడమే కానీ ఆదోన్లో ఎక్కడైనా పనిచేసినాడైనా సార్, ఎమ్మెల్యే సార్ గారు, పార్థ సార్ గారు, మీరు ఎక్కడైనా కూడా అభివృద్ధి చేయండి. మీరు మా ఎమ్మెల్యే సార్ని అనుకున్నట్లు మీకు నిద్ర రాదు. మీరు ఎమ్మెల్యే సార్ని ఎక్కడైనా కూడా మీరు అనడమే కానీ ఆయన జపం చేయకుండే మీకు నిద్ర రాదు. దయచేసి మీరు పదిహేను ఏళ్ళు అయినా కూడా మీరు అభివృద్ధి చేయలేదు. ఆదోనికి నిధులు అంటూ నాలుగు వందల కోట్లు తెస్తామన్నారు. ఇంతవరకు ఒక్క కోటి రూపాయలు తేలేదు, ఒక నూరు రూపాయలు తేలేదు. ఢిల్లీ నుంచి ఏమని చేసినారు సార్ మీరు? మన చంద్రబాబు నాయుడు గురించి మీరు చెప్పడమే కానీ ఢిల్లీలో పోయి మీరు ఎక్కడైనా మాట్లాడినారా? అభివృద్ధి గురించి మాట్లాడినారా? మీరు ఇక్కడ బీజేపీ తరఫున గెలిచినారు కాబట్టి ఏదైనా చేసినా మీరు గుర్తింపు కదా ఏముంది. దయచేసి మీరు అభివృద్ధి చేసేది మాట్లాడండి. మా ఎమ్మెల్యే సార్ అనద్దండి, మాకు చాలా బాధాకరం. ఆయన ఊకే ఉండొచ్చేవే కానీ మేమంటూ కార్యకర్తలు చాలా బాధతో ఇది ప్రెస్ మీట్ ఇస్తున్నాము. మీరు గురించి అయినా కానీ మారండి, అభివృద్ధి చేయండి, ప్రజలకి న్యాయం చేయండి. పరిగణాల ప్రచార అధ్యక్షుడు.
సార్ రండి సార్.